శ్రీకాకుళం జిల్లా పాతినవలస గల టిడ్కో ఇల్లు నివాసితులు సోమవారం ఉదయం జిల్లా పరిషత్ వద్ద ధర్నా చేపట్టారు. మా టిడ్కో ఇళ్లను ప్రతి లబ్ధిదారునికి ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై మూడు అప్పగించారని, కానీ బ్యాంకు వారు రెండు వేల పంతొమ్మిది నుంచి మా లబ్ధిదారులు అందరిపై అధిక వడ్డీ భారం వేస్తున్నారని ఆవేదన చెందారు. నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల ఫ్లాట్స్ వాళ్ళు, మూడు వందల అరవై ఐదు చదరపు అడుగుల ఫ్లాట్స్ వాళ్ళు వేరు వేరు బ్యాంకుల నుంచి రుణాలు పొందారని, అయితే అయితే నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల ఫ్లాట్స్కి గవర్నమెంట్ రేట్ ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు అయితే ముందుగా లక్ష రూపాయలు కమిషనర్ పేరు మీద డీడీ తీసామని, మిగతా ఏడు లక్షలకు గాను మూడు లక్షల అరవై ఐదు వేలు కట్టాలని, మిగతా అమౌంట్ కేంద్ర రాష్ట్రం భరిస్తాయని ఈరోజు ఆ రోజు అధికారులు అన్నారని తెలిపారు. అయితే మేము కట్టాల్సిన మూడు లక్షల అరవై ఐదు వేలకు గాను అధిక వడ్డీలు వేసి మమ్మల్ని వేధిస్తున్నారని, మేము ఎలా బతికేదంటూ ఆవేదన పడ్డారు. మా సొంత ఇంటి ఆనందం లేకుండా పోతుందని, దీనిపై అధికారులు నాయకులు స్పందించి బ్యాంకు వారి వేధింపు నుంచి మాకు విముక్తి కలిగించాలని జిల్లా కలెక్టర్ వినతి పత్రం అందజేశారు.
అందరికీ నమస్తే అన్న. మేము టిడ్కో హౌస్ పాతని వలస కాలనీలో ఉంటున్నాము. పాతని వలసలోన మేము కష్టపడి బ్రతికిన వాళ్ళమే అందరం కూడాను. మాకంటూ సొంత ఇల్లు లేక చాలా రోజులు ఇబ్బంది పడ్డాం. మాకంటూ సొంత ఇల్లు ఇచ్చారు. ఇప్పుడు ఆ ఇచ్చిన ఇల్లు మీద అప్పులు వేశారు. ఆ అప్పులకి మాకు మూడు లక్షల అరవై వేల రూపాయలు అప్పు వేశారు. కాదనట్లే, వాటికి వడ్డీలే ఐదు లక్షల పైన పడుతుంటే ఇది తీర్మానం అయినప్పుడు పది లక్షలు అవుతుంది. రోజు వారు చేసుకున్న కూలీల పనులు చేసుకున్న మేము ఇంతింత అప్పులు ఎలా తీర్చగలము? అయినా ఇంతింత వడ్డీలు వేస్తే మేము ఎక్కడి నుంచి ఎలా బ్రతుకుతాం చెప్పండి.
ఈ పేదరాలు ఎలా బతుకుతాం?
ఇంతెంత కట్టి ఇంతెంత కట్టి మేము బ్రతకాలంటే బ్రతకలేము. ఇలా బ్యాంకులు మాకు బాగా ఇబ్బంది పెడుతున్నాయి. మేము ఎక్కడి నుంచి తెచ్చి కడతాం చెప్పండి. మాకు సొంత ఇల్లు ఇచ్చినట్టు ఇచ్చి మాకేటి ఇది? జీవితాంతం అద్దెకు బతికినట్టేనా చెప్పండి సార్ మీరైనా సరే. కానీ ఈ ఒక విషయంలోన ఈ ప్రభుత్వం మా వరకు న్యాయం చేయాలని కోరుతున్నాం. దయచేసి ఈ వడ్డీలు మాఫీ చేయండి. దయచేసి ఈ వడ్డీలు మాఫీ చేయండి. మేము కట్టాలి, మామూలు కట్టాలన్నా రుణమాఫీ చేయండి, రుణమాఫీ చేయండి, మాకు రుణమాఫీ చేయండి.
వడ్డీలు రుణమాఫీ చేస్తామన్నప్పుడు ఆ చంద్రబాబు నాయుడు గారు అన్నారు, రుణమాఫీ చేయండి, రుణమాఫీ చేస్తాం, రుణమాఫీ ఆ రోజు చేస్తామన్నారు.
మేము తొలి లక్ష వేసి కట్టాం, తొలి లక్ష వేసి కట్టాం. ఆ లక్ష కూడా మేము వడ్డీలకి తెచ్చే కట్టాము. ఈ అసలు కట్టలేకపోతున్నాం. మేము తెచ్చుకున్నది మీ అద్దె మీకు బ్యాంకులకే కడితే మేము ఏడు తింటాం చెప్పండి. మీ పిల్లల్ని ఎలా పెంచుకుంటాం చెప్పండి.
వెళ్ళి వస్తే మాకు వంద రూపాయలు అవుతుంది ఛార్జీలకి. ఒకరు మాట్లాడండి.
ఈ ఒక విషయంలోనే మాకు అటువంటి అక్కడ ఏ సదుపాయాలు కూడా లేవు.
మాకు చంద్ర
ఒక బస్సు బస్సు అయితే వేసారు కాదనట్లే, కానీ వెళ్ళి రావాలంటే మాకు చాలా కష్టంగా ఉంది. మాకు ఏదైనా ఉపాధి కూడా కల్పించండి అక్కడ. మేము రోజు ఇక్కడికి వచ్చి వెళ్ళి చేయాలంటే కష్టము. ఉపాధి అవకాశాలు ఇస్తూ బ్యాంకులు వడ్డీల నుంచి రుణమాఫీ కావాలి.
మాకు రుణమాఫీ కావాలండి.
మేము ఈ రుణాలు కడు మేము ఇవి కడుతూ మేము తినడానికి కూడా ఉండడం లేదు.
ఒక్క నెల లేట్ అయిందంటే మాకు ఇవి కూడా పంపించేస్తున్నాడు.
అంత కష్టంగా ఉంది. మేము కష్టపడుతున్న డబ్బులు ఈ అద్దెలకే కడితే మేము ఏం తినడానికి మరేం ఉండట్లేదు.
మాకు రుణమాఫీ కావాలి.
ఐదు వందల ఇల్లులు తొలి అప్పు వేశారు, కానీ వాటికి రుణమాఫీ చేశారు.
ఊరికి ఇచ్చాడు.
మరి మేమేం సార్, ఏం ఏం తప్పు చేసాం మాకు? అది నాలుగు లక్షలు, ఇప్పుడు తీర్మానంతో పది లక్షలు అయిపోతుంది చెప్పండి సార్ మీరు.
దానికి దీనికి ఏం తేడా ఉంది సార్? మేము ఎలా కట్టగలము? మేము కట్టలేకపోతున్నాము, మాకు రుణమాఫీ కావాలి సార్.
దానికి దీనికి ఏం తేడా ఉంది? మేము.
ఐదు వేలకి ఈ బ్యాంకులు మాకు అధిక రుణాలు, అదే అధిక వడ్డీలు వేస్తారు. అంటే అసలు కన్నా వడ్డీలు ఎక్కువేసి మాకు ఆ బ్యాంకు వడ్డీ రేట్లు ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతున్నాము, కట్టలేకపోతున్నాం,
వడ్డీ అదే వడ్డీ రెండు వేల రూపాయలు తీర్మానం అయితే మిగతా డబ్బులు
అసలు కట్టలేకపోతున్నాం. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన మాకు ఇచ్చారు, కానీ మాకు రెండు వేల పంతొమ్మిది నుంచి వడ్డీలు వేసేసారు. అది గవర్నమెంట్ మాకు న్యాయం చేయాలి బ్యాంకుల ద్వారా అనేసి మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చాము.
మీ పేరండి?
రమాదేవి, టిడ్కో హౌస్.
ఇంట్రెస్ట్లు ఎక్కువ సార్. మూడు నెలలు కట్టకపోతే మాకు ఎన్పిఏలోకి పెట్టేస్తారు సార్. అది కట్టకపోయామనుకోండి ఏడు వేలకి మాకు నోటీస్ వచ్చేస్తుంది సార్. ఏడు వేలకు నోటీసులు ఏంటి సార్ మాకు? ఇళ్ళకి ఏడు వేలకు నోటీసులకు పంపించేస్తే ఎలాగండి? లక్ష రూపాయలు కట్టించుకొని యాభై వేలే గవర్నమెంట్లో ఉంది, యాభై వేలు మున్సిపల్ ఆఫీసుల్లో ఉంది. ఇస్తాం ఇస్తామని ఆ యాభై వేలకి ఇంట్రెస్ట్ ఎక్కడండి ఉంది మాకు? తిరిగి మేము డబల్ డబుల్ ఇంట్రెస్ట్లు కట్టుకుంటున్నాం. కూలాడితే కొండాడని బతుకుల్లో మేము వచ్చాము. మాకేదో ఒక న్యాయం చేయండి సార్, అంతే. మేము అంతకు మించి మరి ఇంకేం కోరుకోము. ఏంటి?
రెండు వేల పదిహేడులో అమౌంట్ కట్టాం సార్. మాకు ఇల్లు హ్యాండ్ వర్క్ చేయలేదు. రెండు వేల పంతొమ్మిది నుండి మాకు వడ్డీ పడుతుంది. అది మేము నెల నెల ఎప్పటికప్పుడు పదిహేను వేలు కట్టండి, పదిహేను వేలు ఎన్పీలోకి వెళ్ళిపోతుంది, ఇరవై వేలు కట్టండి, మళ్ళీ ఎన్పీలోకి వెళ్ళిపోతుంది, ముప్పై వేలు కట్టండి అని చెప్పి ఇప్పటి వరకు మేము డెబ్బై వేల రూపాయలు వడ్డీలే కట్టాం సార్. ఆల్రెడీ లక్ష రూపాయలు డీడీలు తీసాం సార్ ఇల్లు ఇవ్వక ముందు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు వడ్డీలే సార్. మేము నెలకి రెండు మూడు వేల ఐదు వందలు కడుతుంటే రెండు వేల ఎనిమిది వందలు మూడు వందలు వడ్డీకే పోతుంది సార్. ఆరు వందలు ఐదు వందలతో మేము ఎన్ని తరాలు అయితే ఈ ప్రాబ్లం నుంచి మేము బయటపడగలం సార్. దీనికి మీరే న్యాయం చేయాలి. ఎలాగైనా మాకు ఐదు వందల ఇల్లు ఇప్పుడు నాలుగు లక్షలు కడుతుంది. అదే నాలుగు లక్షలకి ఇప్పుడు మేము తీసుకున్న ఇల్లు మాకు మాఫీ చేసి ఇవ్వండి. వాళ్ళకి కూడా అమౌంట్ కట్టమన్నారు. ఈ ప్రభుత్వం రాగానే వాళ్ళకి మాఫీ చేసి రూపాయికి ఇల్లు ఇచ్చేసారు. మరి మేము అలాంటి పేదవాళ్ళమే పేదవాళ్ళమేనే కదా సార్ దిగాము.
మరి మేము ఆ పేదవాళ్ళమనే కదా ఇల్లు ఇచ్చారు మాకును.
అదే డబ్బులు ఉంటే మేము ఎక్కడైనా కట్టుకుంటాం కదా.
మాకు రుణమాఫీ కావాలండి.
ఆ లక్ష రూపాయలు ఎప్పుడు కట్టాం? ఆ లక్ష కొట్టి ఇచ్చిమనండి.
ఏది ఏదైతే ఉంది కోవిడ్లో నుంచి మీకు ఆ రెండు
మా లక్ష
కోవిడ్లో నుంచే సార్
సంవత్సరాలు రెండు సంవత్సరాలు వడ్డీ కూడా మాకే కట్టమని అది చెప్పండి మరి.
కడుతున్నాం సార్, కడుతున్నాం రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పుడు వరకు కూడా వడ్డీలు మాకు పడుతున్నాయి.
ఇల్లు హ్యాండ్ ఓవర్ చెప్పు చెప్పు పంతొమ్మిది నుంచి ఇంట్రెస్ట్ అలా రన్ చేస్తున్నారు. కోవిడ్ లో వాళ్ళకి ఇచ్చారు, మనకి ఇవ్వలేదు కదా.
ఇప్పుడు వడ్డీలే మేము తీరుస్తున్నాం. అసలైతే మాకు కట్టవ్వట్లేదు.
ఏ పాప, ఏ పాప, మనకు ఇల్లు వచ్చేటప్పుడే ఇంట్రెస్ట్ కట్టమన్నారు.
మేము ప్రతి నెల కట్టే అమౌంట్ వడ్డీకే తీరుతుంది సార్.
కానీ
సంబంధించి ప్రభుత్వం ఏడు లక్షల యాభై వేలు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో మూడు లక్షల రూపాయలు సబ్సిడీ కింద మూడు లక్షల యాభై వేల రూపాయలు లబ్ధిదారులు కట్టాలని చెప్పి ప్రభుత్వం చెప్పింది. బ్యాంకుల త్రూగా ఈ లబ్ధిదారులందరికీ మూడు లక్షల యాభై రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆల్రెడీ ఆ డబ్బులు విడతల వారీగా కడుతున్నప్పుడు కూడా అది వడ్డీ రూపంలో జలగలాగా పేదల దగ్గర పెరగడం జరుగుతుంది. బ్యాంకులు, ప్రభుత్వ బ్యాంకులు అవి తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకొని వడ్డీ రూపం మాఫీ చేసి వీళ్ళు కడుతున్న లోన్ని పూర్తి స్థాయిలో శాంక్షన్ చేసే విధంగా, అలాగే ఈ టిడ్కో లబ్ధిదారులు ఇప్పటికి రెండు వేల ఇరవై మూడులో ఇంటికి తీయడం జరిగింది. అక్కడ ఇప్పటికి దాదాపు సంవత్సరంన్నర పాటు లోన్ నాలుగు సంవత్సరాల పాటు లోన్ కట్టడం జరుగుతుంది, సంవత్సరాల పాటు లోన్ కట్టడం జరుగుతుంది. తక్షణమే పూర్తి స్థాయిలో ఈ లోన్ అయితే కట్టడం అయితే జరుగుతుంది. కానీ వడ్డీ మాఫీ చేయాలి. ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుని వడ్డీ మాఫీ చేయాలి. అలాగే అక్కడ టిడ్కో లబ్ధిదారుల గృహాలకి పూర్తిగా మౌలిక వసతులు అనేవి లేవు. శ్మశాన వాటికి లేదు, అలాగే స్కూల్ బిల్డింగ్ లేదు, అంగన్వాడీ బిల్డింగ్స్ లేవు, అలాగే అక్కడ సంబంధించి ప్రాథమిక చికిత్స కేంద్రం కూడా అక్కడ లేదు. దాదాపు ఎనిమిది ఇళ్ళు ఎనిమిది వందల ఇళ్ళు కేటాయించడం జరిగింది అక్కడ పాతనవలస గ్రామానికి ఆనుకొని ఉండి. ఆ ఎనిమిది వందల ఇళ్ళు గ్రామానికి సంబంధించి ఈ మౌలిక వసతులు వెంటనే ప్రభుత్వం చర్యలు చూపించుకొని న్యాయం చేసే విధంగా ఈ లబ్ధిదారులను ఆదుకోవాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. నా పేరు ఎం యుగంధర్, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు.
సార్, రెండు వేల పంతొమ్మిది నుంచి లోన్లు శాంక్షన్ చే రెండు వేల పంతొమ్మిది నుంచి లోన్లు శాంక్షన్ చేశారు సార్. రెండు వేల పంతొమ్మిది నుంచి మాకు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిది మాకు ఇల్లు ఇచ్చారు సార్. ఈ నాలుగు సంవత్సరాలు కూడాను అధిక వడ్డీలు వేశారు సార్. అంటే మూడు లక్షల అరవై ఐదు వేలు ఉండేది, దానికి రెండు లక్షలు కలిపి ఐదు లక్షల యాభై వేలు వడ్డీ వేశారు సార్. ప్రతి వాళ్ళు ఈఎంఐ కడితే నెలకు ఆరు వేలు కడితే ఐదు వేల ఐదు వందలు వడ్డీకి తీసుకుంటాను సార్. అసలు అనేది ఐదు వందలు దానికి ఎంటర్ అవుతుంది సార్ మా వడ్డీకి. మా మాకు ఇరవై సంవత్సరాలు కూడా మాకు అప్పు తీర్చడం లేదు సార్. అసలు మాకు సొంత ఇంటి కూడా కలవ మేర నెరవేర్చలేదండి. అక్కడ ఒక స్కూల్ లేదండి, ఒక అంగన్వాడీ లేదు, ఒక పిహెచ్ లేదు, ఒక ఒక అండి ఒక పార్క్ అన్న పార్కు చెరువులాగా అయిపోయింది సార్. అది ఒక డెవలప్మెంట్ లేదు. ఎక్కడ వస్తువులు అక్కడే పడిపోయి అన్ను. ఒకటి లేడీస్కి లేడీస్ అండి ఇంచుమించు అక్కడ జనాలు ఎంతమంది ఏడు వేల మంది స్ట్రెంత్ అండి అక్కడ అంత అంత ఎవరికి లేడీస్కి ఉపాధి కల్పించాలండి అక్కడ. విషయం ఏంటండి, దూరం పనికిరాక సాజీకి ఆటో కట్టుకుంటే ఒక మనిషి తీసుకెళ్తే రెండు వందల రూపాయలు సాజీ అక్కడండి. అదే వాళ్ళకి వచ్చిన రోజు కూలి మూడు వందల రూపాయలండి. రెండు వందల కూలి ఇచ్చి లోన్ కట్టగలదు, రూపాయి ఉండ ఉండట్లేదు ఆ విషయం అండి. అది దీనికి మళ్ళీ అరికట్టాలి సార్. ఇది బ్యాంకు దారుణంగా వడ్డీ వేస్తాను సార్ విషయం ఇది.
ఎన్ని?